జేసీ గారిని కలిసి జిల్లాలో ఉన్న రైతాంగం అంతా ఏ విధంగా ఎరువుల కొరతతో ఇబ్బంది పడుతుంది ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి తక్షణమే దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఏ విధంగా అంటే ఈరోజు గ్రామాల్లో యూరియా వస్తుంది, ఇక్కడికి వస్తేనేమో అధికారులేమో తగినంత యూరియా, ఎన్ని ఎకరాల భూమి ఉందో అన్ని ఎకరాలకి ఇన్ని మెట్రిక్ టన్నులు యూరియా, తగినంత యూరియా ఇక్కడ అందుబాటులో ఉంది అని చెప్తున్నారు. కానీ రైతుకు ఎందుకు చేరడం లేదు అని అంటే దానికి సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే గ్రామాల్లో ఆర్బీకేలలో ప్రతి రైతు వెళ్ళి అతనికి పాస్బుక్ ఉంటే అప్లై చేసుకొని తీసుకునే పరిస్థితి లేకుండా కేవలం ఒక పార్టీకి సంబంధించిన నాయకులకి మాత్రమే, మేము చెప్పిన వాళ్ళకే ఇవ్వాలా, లేదంటే ఇవ్వనీకి వీలు లేదు అని ఒకవేళ అధికారులు ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేసినా వాళ్ళని కూడా ఈరోజు బూతులు తిట్టి వాళ్ళని కూడా ఇది చేసే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి తక్షణమే దీని మీద చర్యలు తీసుకొని ప్రతి ఒక్క రైతుని రైతులాగా చూడండి, పార్టీలు ఆపాదించద్దు వాళ్ళ మీద అని చెప్పి వాళ్ళకి యూరియా కానీ వాళ్ళకి కావాల్సిన ఎరువులన్నీ కూడా అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఈరోజు జేసీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.